పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన పద్దెనిమిది పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు.
అన్నా, ఇది ధర్మువని మీ అన్నను నన్నును అతి ప్రియంబునన్ ఎదలో మన్నించి ఏమి వనిచిన క్రన్నన మా పనుపు సేయగడగుము బుద్ధిన్.
నాయనా భీమసేన, మీ అన్న ధర్మరాజును నన్ను గౌరవించి మేము ఏమి ఆజ్ఞాపించినా అది ధర్మమని తలచి వెంటనే చేయుము.
ఇది పరమసాధ్వి, దీనిని మది నొండుగదలపవలదు. మానుగ పుత్రాభ్యుదయమగు పాండుహితముగనిది కార్యంబని పరిగ్రహింపుము నెమ్మిన్.
ఈ హిడింబ ఉత్తమ పతివ్రత. మనస్సులో దీని గురించి వేరొక విధంగా భావించవద్దు. పాండురాజుకు కూడా మేలు కలిగేటట్లు పుత్రుడు పుడతాడు. ఇది చేయదగిన పని అనే తలంపుతో దీనిని చేపట్టుము
అని భీమసేను నొడంబరచి హిడింబ కనురాగంబుగా చెప్పి, నీవు శుచివై ఉత్తమ స్త్రీ గుణంబులు దాల్చి భీమునకు మనఃప్రియంబు సేయుము. పగళ్ళెల్లను మీ ఇష్టంబున విహరించి రాత్రులు మా యొద్దనయుండునది అని నియమించిన భీముండును పుత్రజన్మం బగునంతకు దీని మీ వచనంబున పరిగ్రహించెదను అని వారల సమక్షంబున సమయంబు చేసెను. అంత పాండవులు జననీ సహితంబు శాలిహోత్రునాశ్రమంబున కుంజని ప్రభాత సమయంబునన్ అక్కొలనన్ కృతస్నానులై సంధ్యావందనంబులు దీర్చి శాలిహోత్రుచేతన్ పూజితులై తద్వనస్పతి ఛాయా శీతల తలంబున విశ్రమించి విగతక్షుత్పిపాసులై సుఖంబున్నంత. భీమసేనుడిని ఒప్పించి హిడింబకు ప్రియముగా చెప్పి, నీవు పరిశుద్ధురాలవై ఉత్తమ స్త్రీ గుణాలతో భీముణ్ణి సంతోషపెట్టుము. పగలు మీ ఇష్టం వచ్చిన చోట తిరిగి రాత్రులు మా దగ్గర ఉండండి అని నియమించగా భీముడు కూడా కొడుకు పుట్టే వరకు హిడింబను మీ మాట ప్రకారం చేపడతానన్నాడు.
తరువాత పాండవులు తల్లితో కలిసి శాలిహోత్రుని ఆశ్రమానికి వెళ్ళారు. ప్రొద్దున్నే అక్కడి కొలనులో స్నానం చేసి సంధ్యావందనాలు తీర్చుకుని శాలిహోత్రుని చేత గౌరవింపబడ్డారు. అక్కడి చెట్టు నీడ యొక్క చల్లదనంలో విశ్రాంతి తీసుకుని ఆకలి దప్పికలు తీరి సుఖంగా ఉన్నారు. పుణ్యతపోమయుండు ముని పూజ్యుడు బ్రహ్మ సమప్రభుండు బ్రహ్మణ్యుడు ప్రావృషేణ్య జలదాసితవర్ణుడు అశేష కిల్బిషారణ్య దవానలుండగు పరాశరనందనుడేగుదెంచే తత్పుణ్యచయ స్వరూపమును వోలె కరంబు మనోముదంబుగన్. పవిత్రమైన తపస్సు నిండుగా గలవాడు, మునుల చేత పూజింపదగినవాడు, బ్రహ్మదేవునితో సమానమైన తేజస్సు గలవాడు, బ్రాహ్మణులకు హితుడైనవాడు, వర్షాకాల మేఘం వంటి రంగు గలవాడు, సర్వ పాపాలను హరించేవాడు అయిన వ్యాసుడు ఆ కుంతి పాండవుల యొక్క పుణ్యస్వరూపం వలె వాళ్ల మనస్సులకు ఆనందం కలిగేటట్లుగా అక్కడకు వచ్చినాడు. ఇట్లు వచ్చిన వేదవ్యాస మునీంద్రునకున్ అందరున్ అతి భక్తి నమస్కరించి ఆసనార్ఘ్యాది విధులన్ పూజించి ఉన్నవారలన్ కరుణార్ద్ర దృష్టిని చూచి కృష్ణద్వైపాయనుండు ఇట్లనియే. ఈ విధంగా వచ్చిన ముని శ్రేష్ఠుడైన వేదవ్యాసునికి అందరూ భక్తితో నమస్కరించి ఆసనం అర్ఘ్యం మొదలైన ఉపచారాలతో పూజించి ఉండగా వాళ్ళందరినీ దయార్ద్ర దృష్టితో చూసి వ్యాసుడు ఈ విధంగా అన్నాడు.
కొడుకు పల్కు విని కూడదు నాక దురాత్ముడై కడగి మీకున్ అపకారము చేసి ధరిత్రి వెల్వడగబంచె కడు పాపమతిన్ ధృతరాష్ట్రుడై ఎడల దుర్జనులనే మరి నమ్మగ పోలునే.
ధృతరాష్ట్రుడు కొడుకు మాట విని ఇది తగదని చెప్పకుండా దుర్మార్గుడై మీకు అపకారం చేసి మిమ్మల్ని రాజ్యం నుండి వెళ్ళగొట్టాడు. దుర్మార్గులను ఎక్కడైనా ఎప్పుడైనా నమ్మకూడదు. దీని నెరింగి మీకు హితోపదేశంబు చేయవచ్చితి. నిఖిల ధర్మ విధులరైన వినీతులరైన మీకు బాంధవ వియోజనంబైన ఈ కర్మంబు పురాకృతంబు, దీనికి శోకింపవలవదు. కొండొక కాలంబునకు మీరును బాంధవులం గలసి ఎప్పటి అట్ల రాజ్యంబు చేయుదురు. ఇది శాలిహోతృ తపఃప్రభావంబుననైన కొలను. దీని జలంబులు ఉపయోగించిన వారికి బుభుక్షా పిపాసలు లేవు. ఇవి వనస్పతియును శీతవాతాతప వర్షంబుల వలన రక్షించును. ఇందొరులెరుంగకుండా కార్యార్థులరై కతిపయ దినంబులుండి ఏకచక్రపురంబునకేగి అందు బ్రాహ్మణ భావంబున బ్రాహ్మణ గోష్ఠి నుండి నారాక ప్రతీక్షించియుండునది అని కరపి తనకు వినయావనతులై కృతాంజలులైన మనుమల దీవించి కౌగిలించుకొని బాష్పపూరిత నయనయై మ్రొక్కియున్న కోడలిన్ ఊరార్చి నీ కొడుకు ధర్మనిత్యుండు. ఈ యుధిష్ఠిరుండు నారాయణ భుజంబులంబోని తన నలువురు తమ్ముల బలంబున సర్వపార్థివుల శాసించి సార్వభౌముండై రాజసూయాశ్వమేధాది క్రతువులు చేసి పితృపైతామహంబైన రాజ్యలక్ష్మిన్ అనుభవించుచున్ కురుకులంబునెల్ల పవిత్రంబు సేయున్ అని శోకోపశమనంబు చేసి హిడింబంజూచి, దీని పేరు కమలపాలిక. ఇది భీమునకు వశవర్తిని అయి పరిచరించి మహాసత్వుండైన కొడుకుంగాంచున్. ఆతండు మిమ్మందరన్ ఆపద్విషయంబునన్ ఉద్ధరించునని చెప్పి మునివరుండు తిరోహితుండైన మునివరు కరపిన మార్గమున పాండవులు విగత కల్మషులు అవిషాదమున సుఖముండిరి వినయముప్పగా శాలిహోత్రునాశ్రమ భూమిన్. ఆ విషయాన్ని తెలుసుకొని మీకు హితోపదేశం చేయాలని వచ్చాను. అన్ని ధర్మాలు తెలిసిన వారు వినయవంతులు అయిన మీకు బంధువులతో ఎడబాటు కలగడం పూర్వజన్మకృతం. దీనికి దుఃఖించవద్దు. కొంతకాలానికి మీరు కూడా బంధువులతో కలిసి ఎప్పటివలె రాజ్యం చేస్తారు. ఇది శాలిహోత్ర మహాముని తపఃప్రభావము చేత ఏర్పడిన సరోవరం. దీని నీరు త్రాగిన వాళ్లకు ఆకలి దప్పులుండవు. ఈ చెట్టు కూడా చలి, గాలి, ఎండ, వానల నుండి మిమ్మల్ని కాపాడుతుంది. ఇక్కడ ఇతరులకు కనిపించకుండా మీ పని నెరవేరే వరకు కొన్ని రోజులు ఉండి తరువాత ఏకచక్రపురానికి పోయి అక్కడ బ్రాహ్మణ రూపములో బ్రాహ్మణులతో కలిసి ఉండి నా రాక కోసం ఎదురు చూడండని చెప్పినాడు. తనకు శిరస్సు వంచి నమస్కరించి చేతులు జోడించి నిలిచిన మనుమలను దీవించి కౌగిలించుకుని కన్నీరు కారుస్తున్న కోడలు కుంతిని ఓదార్చి, నీ కొడుకు యుధిష్ఠిరుడు ధర్మాత్ముడు. అతడు నారాయణుని భుజాల వంటి నలుగురు తమ్ముల బలం చేత రాజులందరినీ శాసించి సార్వభౌముడు చేసే రాజసూయ అశ్వమేధాది యాగాలు చేసి తాత తండ్రుల రాజ్యం ఏలగలుగుతాడు. కురువంశాన్నంతటినీ పవిత్రం చేస్తాడు అని వారి శోకాన్ని ఉపమింపజేశాడు. హిడింబను చూసి, దీని పేరు కమలపాలిక. ఇది భీమునికి వశమై సేవ చేసి మహాబలవంతుడైన కొడుకును కంటుంది. అతడు మిమ్మల్ని అందరినీ ఆపత్ సమయంలో రక్షిస్తాడు అని చెప్పి వ్యాస మహర్షి అదృశ్యమయ్యాడు. వ్యాసుడు చెప్పిన విధంగా పుణ్యాత్ములైన పాండవులు వినయంతో శాలిహోత్రుని ఆశ్రమంలో దుఃఖం లేకుండా సుఖంగా ఉన్నారు. పవనతనూజుడ కమలపాలిక చేత వినీతుడై మహార్ణవవృత భూమిలో గల వనంబుల హంసబలాక సారసారవ రుచిరాపగా వరసరః పులినంబుల పర్వతంబులన్ వివిధ విహారుడై అనుభవించన్ అభీష్ట మనోజ భోగముల్.
హిడింబ తనను అనుసరించి రాగా భీముడు భూమండలాన అనేక వనాలలో హంసలు, కొంగలు, బెగ్గురు పక్షులు మొదలైన వాటి ధ్వనుల చేత మనోహరములైన నదుల యొక్క కొలనుల యొక్క ఇసుక తిన్నెలలో పర్వతాలలో అనేక విధాలుగా విహరించి మనసుకు ఇంపైన మన్మథ సుఖాలను అనుభవించాడు.
నరవరుడైన భీము వలనన్ ప్రభవించే హిడింబకున్ సుతుండు ఉరుతర భీమరూపుడు ఘటోత్కచనాముడు విస్ఫురద్భయంకరవదనంబు శంకునిభకర్ణములున్ వికృతాక్షులున్ పయోధరవర వర్ణమున్ వికట దారుణ దంష్ట్రలు నొప్పుచుండగన్.
భీమ హిడింబులకు భయంకరమైన ముఖం, మోడు వంటి చెవులు, వికారములైన కన్నులు, నల్లని రంగు, హెచ్చు తగ్గులై భయంకరములైన కోరలు, భీతిగొలిపే పెద్ద దేహం గల ఘటోత్కచ నామధేయుడు కుమారుడుగా పుట్టాడు. ఇట్లు సద్యోగర్భంబునన్ కామరూపధరుండై ఘటోత్కచుండు పుట్టి తత్క్షణంబ నవయవ్వనుండును, అనేకాస్త్ర శస్త్రకుశలుండును, అపరిమిత రాక్షస పిశాచ బల పరివృతుండునునై తల్లిదండ్రులకు కుంతీదేవికి మ్రొక్కిన అగ్రనందనుండగుటన్ అందరును కరంబు గారవంబున కొనియాడన్ కొన్ని దినంబులుండి ఒక్కనాడంజలి పుట ఘటిత మస్తకుండై రాక్షస పిశాచ బలంబులతోడా నా ఇమ్ముల నుండెదన్, పనిగల ఎప్పుడు నన్ను తలంచునది, ఆ క్షణంబ వత్తునని అందరి చేతన్ అనుజ్ఞాతుండై తల్లిన్ తోడ్కొని ఉత్తరాభిముఖుండై అరిగెన్. ఇట పాండవులును శాలిహోత్రునొద్దన్ అనేక ధర్మశాస్త్ర నీతి శాస్త్రంబులు అభ్యసించి అమ్మునివరు వీడ్కొనిచ్చని విదర్భ మత్స్య త్రిగర్త కీచక విషయంబులు గడచి ఏకచక్రంబను అగ్రహారంబుగని. ఈ విధంగా అప్పటికప్పుడు కలిగిన గర్భంలో తనకు ఇచ్చ వచ్చిన రూపాన్ని ధరించగలవాడైన ఘటోత్కచుడు పుట్టి తత్క్షణమే నవయవ్వనం, వివిధ శాస్త్రాలలో నైపుణ్యం గలవాడై అపరిమిత రాక్షస పిశాచ బలంతో కూడి తల్లిదండ్రులకు కుంతీదేవికి నమస్కరించాడు. ఘటోత్కచుడు మొదట పుట్టిన కుమారుడు కావడం వలన అతడిని అందరూ ఆదరించగా అతడు కొన్ని దినాలుండి ఒకనాడు అందరికీ నమస్కరించి, నేను రాక్షస పిశాచ బలాలతో ఆయా ప్రదేశాలలో ఉంటాను, అవసరమైనప్పుడు నన్ను తలిస్తే ఆ క్షణముననే వస్తాను అన్నాడు. తరువాత అందరి అనుమతిని పొంది తల్లిని వెంట తీసుకుని ఉత్తర దిశగా వెళ్ళినాడు. ఇక్కడ పాండవులు కూడా శాలిహోత్రుని దగ్గర అనేక ధర్మశాస్త్రాలు నీతిశాస్త్రాలు అభ్యసించి ఆయన దగ్గర సెలవు తీసుకొని విదర్భ, మత్స్య, త్రిగర్త, కీచక దేశాలు దాటి ఏకచక్రమనే అగ్రహారాన్ని చూశారు.